అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం సందర్భంగా మనము నరసింహ అవతారం గురించి తెలుసుకుందాము. హిరణ్యకశిపుణ్ణి చంపడానికి విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తాడన్నది మనందరికీ తెలిసిన విషయమే. చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ శరభ అవతారంలో పరమశివుడే నరసింహ అవతారాన్ని చాలింపజేశాడని ఒక కథ కూడా ఉన్నది. అది ఏమిటంటే, సప్త ఋషుల్లో ఒకడైన కశ్యపుడికి విష్ణుమూర్తి అనుగ్రహంతో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు పిల్లలు కలిగారు. పెరిగి పెద్దయిన తర్వాత వాళ్ళు రాక్షసులుగా మారారు. హిరణ్యాక్షుడు దేవతల లోకాన్ని ఆక్రమించాడు. దీంతో దేవతలు విష్ణువుని ఆశ్రయించారు. వీరి మొర ఆలకించిన విష్ణుమూర్తి వరాహ అవతారం ధరించి హిరణ్యాక్షుణ్ణి అంతమొందించాడు. దీంతో విష్ణువు వల్ల ఎప్పటికైనా తనకు కూడా ప్రాణహాని ఉందని భావించిన హిరణ్యకశిపుడు పరమశివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. హిరణ్యకశిపుడిని భక్తికి మెచ్చిన శివుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. అమరత్వాన్ని కోరుకుంటే పరమశివుడు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భావించిన హిరణ్యకశిపుడు మనిషి వల్ల కానీ జంతువు వల్ల కానీ ఎలాంటి ఆయుధం వల్ల కానీ తనకు మరణం సంభవించకూడదని కోరుకున్నాడు. రాత్రి కానీ పగలు కానీ తనకి చావు ఉండవద్దని హిరణ్యకశిపుడి కోరికను శివుడు మన్నించాడు. పరమశివుడు వరంతో తనకు చావే లేదని విర్రవీగిన హిరణ్యకశిపుడు తానే దేవుడినని తననే పూజించాలని ప్రజలను ఆదేశించాడు. కాదన్న వారిని హతమార్చడం. అలాంటి హిరణ్యకశిపుడికి జన్మించిన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. దీంతో విష్ణు అంటే పడని హిరణ్యకశిపుడు కుమారుడికి నచ్చచెప్పాలని ప్రయత్నించినా కానీ ప్రహ్లాదుడు ససేమిరా ఒప్పుకోకపోవడంతో అతన్ని చంపాలని సైన్యాన్ని ఆదేశించాడు. అయినా ప్రహ్లాదుడిని వారేమీ చేయలేకపోయారు. దీంతో ఈ బాధ్యతను తన సోదరి హోలీకకు అప్పగించాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని మంటల్లో వేసి చంపాలని చూసిన హోలిక అదే మంటల్లో కాలిపోయింది. ఇక ఏ మాత్రం ఆగ్రహం పట్టలేని హిరణ్యకశిపుడు నీ విష్ణువు ఎక్కడా అంటూ ప్రహ్లాదుని ప్రశ్నించాడు. ఈ విశ్వమంతటా ఆయనే వ్యాపించి ఉన్నాడని ప్రహ్లాదుడు బదులివ్వడంతో ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని మరోమారి ప్రశ్నించగా కొడుకు వద్ద నుంచి అవుననే సమాధానం వచ్చింది. దీంతో తన గదతో ఆ స్తంభాన్ని పగలగొట్టడం ఆరంభించాడు హిరణ్యకశిపుడు.
కొంత సమయం తర్వాత స్తంభాన్ని బద్దలు కొడుతూ మహోగ్ర స్వరూపుడైన నరసింహస్వామి అవతారంలో విష్ణుమూర్తి బయటకొచ్చాడు. సింహం తల, మానవ శరీరం, పూర్తి పగలు కానీ రాత్రి కానీ సాయం సంధ్యావేళ తన చేతి గోళ్లతో ఒళ్ళో పడుకోబెట్టుకొని నరసింహుడు హిరణ్యకశిపుడిని అంతమొందించాడు. హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత కూడా శాంతించని నరసింహుడు కనిపించిన ప్రతి వారిని చంపసాగాడు. దీంతో భయకంపితులైన దేవతలు ఈ విషయాన్ని పరమశివుడికి విన్నవించారు. నరసింహుణ్ణి అదుపు చేయడానికి వీరభద్రుణ్ణి, భద్రకాళిని శివుడు పంపాడు. వీరిద్దరూ నరసింహ అవతారంలోని విష్ణుమూర్తి ముందు నిలవలేకపోయారు. దీంతో శివుడు పక్షిలా రెక్కలు, వేయి చేతులు ఉండే శరభుడు అవతారం ఎత్తాడు. నరసింహుణ్ణి మూర్ఛిల్లేలా చేసిన శరభుడు తన రెక్కల సహాయంతో సుదూర ప్రాంతానికి తీసుకెళ్లాడు. మెలకువ వచ్చాక తన తప్పును గ్రహించిన నరసింహుడు శివుడికి లొంగిపోయాడు. దీంతో శివుడు నరసింహుడిని కపాలాన్ని దీంతో శివుడు నరసింహుడి కపాలాన్ని తన మెడలో ఉన్న కపాలహారంలో చేర్చుకున్నాడు. ఈ విధంగా పరమశివుడు నరసింహ అవతారాన్ని చాలింపజేశాడని చరిత్ర చెబుతున్నాయి.